మనం ఎంత పెద్దవాళ్ళైనా కూడా మన అమ్మకి మనం చాలా చిన్నగానే కనిపిస్తాము. నేను అన్ని పనులు చేసుకోగలుగుతాను, ఇంట్లో వంటతో సహా అన్ని పనులు చేసుకోగలుగుతాను. నేను వెళ్ళిన ప్రతిసారి నాకు ప్యాక్ చేయడంలో మా అమ్మకి ఎంత ఆనందం అంటే అంత ఆనందం. ఇప్పుడు కూడా నేను ఇంటికి వచ్చి పని I mean వంట చేసుకొని తినగలుగుతాను. అక్కడి నుంచి వచ్చేటప్పుడే మధ్యాహ్నంకి ఫుడ్, I mean మార్నింగే బయలుదేరాం మేము. మార్నింగ్ బయలుదేరినాం. ఇక్కడికి వచ్చే కొద్దికి 12:30 అయిపోయింది. కొంచెం చిన్న షాపింగ్ అవన్నీ ఉండే, ఆ షాపింగ్ చూసుకొని వచ్చినాము. మా అమ్మ ఏమేమి పంపించిందంటే నాకు వెల్లుల్లిపాయలు క్లీన్ చేసినవి, వెల్లుల్లిపాయలు క్లీన్ చేసి తర్వాత క్లీన్ చేసి ఒక బాక్స్కి వేసి ఇచ్చింది. కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుమిచ్చింది. అండ్ పులిహోర పౌడర్, పులిహోర పౌడర్ అట్లా అని చెప్పి దొరుకుతుంది అక్కడ, ఆ పులిహోర పౌడర్ చేసి ఇచ్చింది. తర్వాత పుదీనా పచ్చడి చేస్తుంది, డ్రైగా ఉంటుంది, ఫుల్ డ్రైగా ఉంటుంది ఆ పుదీనా పచ్చడి. ఆ పుదీనా పచ్చడి చేసి ఇచ్చింది. పిండి, ఇడ్లీ బ్యాటర్, ఇడ్లీ దోశ బ్యాటర్ ఉంది కదా, ఆ పిండి మా ఇద్దరికి సరిపడంత పిండి రుబ్బిచ్చింది. నెక్స్ట్ పప్పుల పొడి, ఈ కందిపప్పుతో చేస్తారు, కందిపప్పుతో చేస్తారు. ఆ పప్పుల పొడి చేసి ఇచ్చింది. మా వారికి ఇష్టం అది. లాస్ట్ టైం మీ ఇంట్లో ఉంటే టేస్ట్ చేశారు, టేస్ట్ చేసి బాగుంది అన్నారని చెప్పి ఈసారి మా ఆయన కోసమని ఆ పప్పుల పొడి చేసి ఇచ్చినారు. అవి తెచ్చుకున్న. వెళ్ళిన ప్రతిసారి, ఇప్పటి నుంచి కాదు, మా పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను వెళ్ళాను అంటే, అప్పుడు అంటే పెళ్ళైన కొత్తలో నేను చేసుకోలేను, అప్పుడు చేసి పంపించేది వేరే, కానీ ఇప్పటికి కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఖచ్చితంగా నెక్స్ట్ అంటే I mean మేము వచ్చిన నెక్స్ట్ పూటకి మేము వండుకో పని ఉండదు, ఏదో ఒకటి చేసి బాక్స్కి సర్ది పంపిస్తుంది. అక్కడి నుంచి వచ్చిన ఒక 1 వీక్ 10 డేస్ వరకు కూడా నాకు పని తక్కువ ఉంటుంది అనుకోవచ్చు. అంటే ఈ కొబ్బరి తురుము ఇవ్వడము ఇలాంటివన్నీ ఉంటుంది కదా, నాకు పని తగ్గుతుంది. జింజర్ గార్లిక్ పేస్ట్ చేసి ఇవ్వడం ఇవన్నీ మా అమ్మ చేస్తుంది. అక్కడి నుంచి వచ్చిన తర్వాత, బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత వీక్లీ ఈ వారానికి సరిపడా కూరగాయలు కావాలి అట్లా అని చెప్పి వెజిటేబుల్స్ తీసుకురావడానికి వెళ్ళినాము. మా ఆయన కొంచెం బిజీ ఉంటారు, అందువల్ల వీకెండ్లోనే వీలైనంత వరకు మా షాపింగ్ ఏమున్నా కూడా సాటర్డే ఈవినింగ్ ఆర్ సండే ఇలానే కంప్లీట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈసారి అయితే కొమ్మగనుసుగడ్డ, ఆ కొమ్మగనుసుగడ్డ ఉండే అది తీసుకున్నా. వెళ్తుండగానే అది కనిపించింది, అవి తీసుకున్నా. And carrot, capsicum, beans, cabbage ఇది కంపల్సరీ ఉంటుంది. ఇవి తీసుకున్న తర్వాతనే వేరే కూరగాయలకి వెళ్తాం. అంటే సలాడ్గా తింటాం మేము కాబట్టి ఇవి ఖచ్చితంగా కావాలని చెప్పి ఇవి తీసుకుంటాను. ఇంకా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఇంకా ఇంటికి ఏమేమి వెజిటేబుల్స్ కావాలో అవన్నీ తీసుకున్నాము. అండ్ పువ్వులు కూడా తెచ్చుకున్నానండి. పువ్వులు వచ్చి నేను కట్టినవి తీసుకోను, నాకు కట్టడం చేత రాదు. తిడతారేమో ఎవరైనా వింటే, నాకు కట్టడం చేత రాదు. మా పల్లెలో పూల చెట్లు బాగుంటుంది, ఆ చెట్లో ఉన్న పూలు కూడా నాకు కట్టడం చేత రాదు, మా అత్తమ్మ కట్టిస్తారు మంచిగా. అండ్ లెమన్స్ తెచ్చుకున్నానండి. ఎందుకు లెమన్ తెచ్చుకున్నానంటే మేము ఎంటీ స్టమక్లో లైమ్ వాటర్ తాగుతాం, నేను మా వారు ఇద్దరు తాగుతాం, అందువల్ల లెమన్ తెచ్చుకున్నాను. లెమన్ నార్మల్గా ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్ డోర్లో పెడతాం కదా, అలా కాకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో tissue paper or news paper ఏదైనా చిన్నగా వేసి ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ మనము లెమన్ పెట్టుకున్నామంటే కొన్ని రోజులకి ఉంటుంది. అంటే త్వరగా డ్రై అవ్వకుండా, I mean గట్టిగా అవ్వకుండా కొన్ని రోజుల వరకు యూస్ చేసుకోవచ్చు. అండ్ ప్లాస్టిక్ వీలైనంత వరకు వాడను, చాలా వరకు గ్లాస్వి ఆర్ స్టీల్వి ఇలాంటివే వాడతాను. ప్లాస్టిక్ చాలా తక్కువ, ఒకటో రెండో కనిపిస్తుంది అంతేగాని ఎక్కువ ప్లాస్టిక్ నా దగ్గర కనిపించదు. అండ్ తెచ్చుకున్న కూరగాయలన్నీ వాష్ చేసి పెట్టేదాన్ని. ముందు వాష్ చేసి పెడితే ఆ వాటర్ త్వరగా ఆరట్లేదు, అందులోనూ క్లౌడీగా ఉంది బయట, అందువల్ల ఈసారి వాష్ చేయలేదు, అన్నీ అలానే కవర్లోకి సర్దుకుంటున్నాను. అండ్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉంది కదా, మా ఆయనతో మాట్లాడుతూ క్లీన్ చేసుకుంటాం, మా ఆయన కూడా హెల్ప్ చేస్తారు. కాకపోతే ఈరోజు తనకు బిజీగా ఉండడం వల్ల నేనే కిచెన్లో ఉండి అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. అండ్ పప్పుల పొడి తెచ్చుకున్నాను కదా, ఆ పప్పుల పొడితో రైస్ చేసి ఇవ్వాలి తనకి. ఆ రైస్ అండ్ వంకాయ ఫ్రై తనకి చాలా ఇష్టం మా వారికి, అందుకోసమే వంకాయ తెచ్చుకున్నాను. అది చేసిన తర్వాత రెసిపీ నేను పోస్ట్ చేస్తాను, చూడండి, చూసి భరించండి. ఆనియన్స్ తెచ్చుకున్నానండి. ఆనియన్స్ వచ్చి చాలా మంచిగా అనిపించింది. కాకపోతే కొంచెం ఎండకు పెట్టాలనిపించింది. అంటే క్లౌడీగా ఉంది, వర్షం వేరే ఉండింది కదా, అందువల్ల కొంచెం ఎండకు పెట్టాలనిపించింది. అందువల్ల జస్ట్ ఇప్పుడైతే సర్దేస్తున్నాను. రేపు ఎండకు పెడదాంలే, ఒక్కసారి కొంచెం ఆరితే బాగుంటుంది అట్లా అని చెప్పి ఆ ఆనియన్ అవన్నీ కూడా ఆనియన్ ట్రీలోకి వేసేసాను. అండ్ ఈరోజు అయితే అసలు గ్రూప్ జోలికే వెళ్ళలేదు. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు వాట్సాప్ ఓపెన్ చేయలేదు. ఫుల్ ఎంక్వైరీస్ ఉన్నాయి, కొన్ని పేమెంట్స్ రిసీవ్ అయినాయి. అండ్ గ్రూప్లో మంచిగా అప్డేట్ ఇచ్చిన్నాను. సాటర్డే అయితే సాటర్డే ఆఫ్టర్నూన్ వరకు కూడా గ్రూప్లో హెవీ అప్డేట్స్, ట్రెండింగ్ కలెక్షన్స్ ఏవేవి ఉన్నాయో అవన్నీ వేసాను. అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి అన్నీ కూడా. అన్నీ పోస్ట్ చేశాను, మంచి ఎంక్వైరీస్ వస్తున్నాయి. కాకపోతే నాకు టైం కుదరక ఎంక్వైరీస్ చూడలేదు అసలు. ఎంక్వైరీస్ చూడాలి అండ్ ఇవి ఫస్ట్ ఇవన్నీ సర్దిన తర్వాత ఎంక్వైరీస్ చూడాలి. ఎంక్వైరీస్ చూసే ముందు కాంతార మూవీ పెట్టుకోవాలి ప్రైమ్లో. మూవీ చూసి ఎంక్వైరీస్ కంప్లీట్ చేసుకుందాం. ఎలా అయినా వీకెండే కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండొచ్చు. అందులోనూ వంట చేసే పని లేదు, బాక్స్ తెచ్చుకున్నాను కాబట్టి వంట చేసే పని లేదు. సో అలా అని ఫిక్స్ అయ్యాను. వంట చేసే పని లేదు అట్లా అని చెప్పి బాక్స్ తెచ్చుకున్నాం కదా అట్లా అని ఫిక్స్ అయ్యాను. అండ్ నాకు ఈసారి అయితే నాటి కొత్తిమీర దొరికిందండి. ఎంత బాగుంది తెలుసా. నార్మల్గా కొత్తిమీరలు చాలా ఆకులు పెద్ద పెద్దగా ఉంటాయి. అవి కాకుండా ఇవి నాటి కొత్తిమీర అట్లా అని చెప్పి చెప్పినారు. అవి తీసుకున్న ఎంత స్మెల్ వస్తుందంటే చాలా బాగుంది. అది కూడా మనము ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక వాష్ చేయకుండా తెచ్చినవి ఆ వేర్లు వరకు కట్ చేసేసి న్యూస్ పేపర్ are tissue వేసేసి మనం ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే కొత్తిమీర అట్లీస్ట్ 15 డేస్ వరకు బాగుంటుంది, ఏమీ కాకుండా బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా అంతే, ఇట్లా న్యూస్ పేపర్ లేదంటే టిష్యూ వేసి ఎయిర్టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే ఈజీగా మనము 15 డేస్ వరకు యూస్ చేసుకోవచ్చు. అండ్ మెయిన్ థింగ్ అండి, ఫ్రిడ్జ్లో పెట్టేవి ఏవున్నా కూడా కానీ బయట తీసి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కుక్ చేసినవైనా సరే, కుక్ చేయనివైనా సరే, వెజిటేబుల్స్ అయినా సరే, ఫ్రూట్స్ అయినా, ఆర్ కర్డ్ ఆర్ ఎనీథింగ్ ఏది మీరు ఫ్రిడ్జ్లో పెట్టున్నా కూడా బయట తీసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లీస్ట్ రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు వెయిట్ చేసి తినడం బెటర్. ఫ్రిడ్జ్ నుంచి తీసి ఇమీడియట్గా కట్ చేసి కుక్ చేస్తాం కదా, అలా కాకుండా తీసి కొంచెం సేపు బయట పెట్టి తర్వాత కుక్ చేసుకుంటే మంచిది. ఇది హెల్తీ హ్యాబిట్ ఇది. అండ్ మళ్ళీ ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి ఆ కొమ్మగెన్స్ గడ్డ ఉంది కదా, అది అడుగుతా మా వారిని అడిగి తను ఓకే తింటాను అంటే అది బాయిల్ చేస్తా, I mean అది ఉడకబెడితే తినొచ్చు. అవి చేసుకుని సలాడ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది ఆ సలాడ్ కూడా. ఆ రెసిపీ కూడా నేను షేర్ చేస్తాను, చూడాలి చూడాలి, నేను షేర్ చేసేవన్నీ చూడాల్సిందే, తప్పకుండా చూడాలి. అందరూ చూడండి, అందరూ భరించండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, అన్నీ చేయండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడు గ్రో అవుతున్న ఛానల్ కదా మనది, సో కొంచెం సపోర్ట్ చేయండి. జెన్యూన్ కంటెంట్ అనిపిస్తేనే సపోర్ట్ చేయండి, బలవంతంగా ఫోర్స్ చేసి ఏం కాదు. ఇంకా దారుణమైన వీడియోలన్నీ చేస్తున్నారు, అలా కంపేర్ చేసుకుంటే ఇది చాలా పద్ధతిగా మంచిగా <laughs> ఫ్లోలో వెళ్ళిపోతుంది. సో అందరూ చూసి ప్లీజ్ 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 సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేశారంటే ఫర్దర్గా వచ్చి వీడియోస్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Not only daily vlog అండి, బిజినెస్ ఐడియాస్ కూడా ఉన్నాయి. అండ్ ప్రతి ఒక్క ఉమెన్ కూడా ఎర్న్ చేయాలి అనేది నా ఉద్దేశం. నా నుంచి అట్లీస్ట్ ఒక్కరన్నా ఒక 100 రూపీస్ ఎర్న్ చేసినారు అంటే నాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. Thank you all.